ఎవ్వరు నమ్ముతలేడు.
ఆ!
లాస్ట్లో మన గంగవ్వ కూడా నమ్ముతలేడు.
ఎందుకట్లా? ఆ!
నువ్వు అడుగు గంగవ్వ తెలంగాణలో మున్నపోయా ఇంకా లక్ష రూపాయలు లక్ష రూపాయలు రాలే అంటే ఆమె స్టైల్లో చెప్తుంది అంటున్నాను.
ఆ! ఆ!
గంగవ్వ కూడా నమ్మది, అర్థమైందా?
ఆ!
కాబట్టి ఈరోజు ఎవ్వరు నమ్మరు. ఈరోజు మోసగాళ్ళు అయినారు, దొంగలు అయినారు. 1,75,000 పెట్టుబడులు వస్తే తీర్మానం మళ్ళీ వచ్చి ఇక గుడికాడ ఎందుకు నిలబడతారు అబ్బా పైసలు దొబ్బేనికి?
హ్మ్.
తిరుపతి రెడ్డి గారు ఎందుకు కదా అలా ఏలు పెడతారు? నీకు తెలుసా, అమీన్పూర్ పెద్ద చెరువు కాల పైన ఇల్లు కూలగొట్టింది కదా, మీరు కవర్ చేసారు.
హ్మ్. అవును.
చెరువు మధ్య కూలగొట్టినాక మీరు పోలే ఏమైందో, ఇప్పటిదాకా FTL fix చేయలే.
ఆ!
ఈ కింద నెక్స్ట్ కూలగొట్టే మీయే అని కింద కొన్ని నీళ్ళు ఉంచారు.
హ్మ్.
ఆ తిరుపతి రెడ్డి అంటాడు భూకాలం పెట్టి 60,000 గజం ఉన్న భూమిని 3,000కు 5,000కు అట్లా కొన్ని ఎకరాలు కొన్నాడు. మళ్ళా సర్వే చేయడానికి ప్రతి 250 ప్లాట్కి 50 గజాలు ఈయనకు శిస్తు ఇవ్వాలి.
హ్మ్.
అట్లా కొన్ని వందల ప్లాట్ల దగ్గర వసూలు చేశారు. ఈరోజు హైడ్రా నడుస్తున్న వెనక స్కామ్ నేను పోయి అక్కడ చూసిన, ఆ రోజు సర్వే కూడా అవుతుండే. అక్కడ పోయి ఇంత పెద్ద స్కామ్లు వీళ్ళు ప్రతి దగ్గర ఇవన్నీ వాళ్ళు ఏం చేస్తారు? 1,75,000 కోట్లు వస్తే ఈరోజు ప్రతి దగ్గర వీళ్ళు మామూలుగా గుంజబట్టే.
ఓకే.
26 జనవరి కూడా నిన్న మందు రేపు మందు బంద్ అని ముందే చెప్పిండ్రు.
హ్మ్.
అంటే మందు బంద్ అని ఎందుకు చెప్పిండ్రంటే రేపు బంద్ ఉంటే రేపటి తీయాలనే కొనుక్కోనరని.
హ్మ్. హ్మ్.
ఇయాటిది నిన్నటికంటే మా రెగ్యులర్గా అమ్మేదానికంటే నిన్న డబల్ ట్రిబల్ అమ్మింది.
హ్మ్.
కుల్లా ఉంటుంది దాగపోదురు. అంటే ఇలా ప్రభుత్వం ప్రతి దగ్గర కూడా వ్యాపారం చేయడానికి, ప్రతి దగ్గర డబ్బు గుంజనీకి, ఆ డబ్బు ప్రజల క్షేమం కోసం ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెట్టనీకి కాదు. అందులో వేయాలి మేఘా అనేటువంటి ఇవ్వాలి, గుంజాలి, రాఘవ కన్స్ట్రక్ట్ చేయాలి, గుంజాలి, భూములైనా కానీ మేమే తీసుకోవాలి, గుంజుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈరోజు ప్రభుత్వం ఎక్కడ కూడా ఇంత సందోలుతారు డబ్బు గుంజనీకి.
హ్మ్. ఓకే.